Hi friends, welcome to my channel. Ranveer అమర్ని, అమరేంద్ర గారు నాతో పాటు అంజలిని కూడా కోల్కతాకి తీసుకెళ్ళొచ్చా అని అనగానే అమర్, బాగి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక ఇంట్లో వాళ్ళ తోడు లేకుండా అంజలిని మీతో పంపించడం అంటే అని అమర్ అనగానే మనోహరి పక్క నుండి నేనున్నాను కదా అమర్ పక్కన అని అనేస్తాడు. ఇక రణ్వీర్ కూడా 2 రోజుల్లో మనోహరిని గారిని అంజలిని తిరిగి దింపేస్తాను, అంజలి గుచ్చి నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటాను, తన సెక్యూరిటీ బాధ్యత నాది అని రణ్వీర్ అమర్తో అంటూ ఉండగా బాగి అమర్తో వద్దండి, పిల్లల్ని అలా ఒంటరిగా పంపడం నాకు ఇష్టం లేదు, పైగా పిల్లలకి స్కూల్ కూడా ఉంది అని అనగానే అమర్ ఒక్క నిమిషం ఆలోచించి అంజలిని పిలుద్దాం, అంజలి ఏదంటే అదే అని అనేస్తాడు అమర్. ఇక అంజలిని పిల్లల్ని అక్కడికి పిలుస్తాడు అమర్. రణ్వీర్ అంకుల్తో పాటు కోల్కత్తా అంట వెళ్తావా అని అమర్ అనగానే పిల్లలు నలుగురు షాక్ అవుతారు. ఇక నువ్వు చెప్పమ్మా, నువ్వు వెళ్తావా అని అమర్ అనగానే పక్క నుండి ఆరు వద్దంజలి వెళ్ళొద్దు, వెళ్ళను అని చెప్పేయి అని అనేస్తుంది ఆరు కూడా. ఇక అంజు ఆలోచిస్తూ ఉంటుంది. అంజు నిర్ణయం ఏంటి? నిజంగా కోల్కత్తా వెళ్తుందా రణ్వీర్తో పాటు తన కన్న కూతురు అంజు అని రణ్వీర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.